మనూరు కాదేటి ఇదే మన వాళ్ళు చుట్టాలనేస్తాండి ఆయన.
చెప్పేస్తాడు
ఇటు చుట్టాలు. త్రినాథ స్వామి ఆలయం దగ్గర ఉన్నాము. విషయం ఏంటంటే ఆల్రెడీ తాతయ్య ఎలాగొచ్చి కూర్చుంటే, అయితే విషయం ఏంటంటే ఆల్రెడీ స్కూల్ గురించి చాలా వరకు చేసాం, పెద్దలందరూ సపోర్ట్ చేశారు, గ్రామ ప్రజలందరూ సపోర్ట్ చేశారు, అందరూ చేస్తేనే అది కొంచెం విజయవంతం జరిగింది, బాగా అయింది. నెక్స్ట్ తదుపరి అంశం అందరికీ నచ్చే అంశం ఏంటంటే పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలి, శుభ్రంగా ఉండాలి అన్నీ. అయితే దీని మీద చేస్తూ ఉన్నాం. అయితే పెద్దలు, మన ఊరు గ్రామస్తులు, ప్రజలు ఎలా ఆలోచిస్తున్నారు వాళ్ళ మాటల్లో విందాం. అందరూ పేరు పేరున, అంటే నాకు కొంతమంది మ్యాగజైన్ తెలుసు. అప్పన్న, అప్పన్నే కదా, బొమ్మాలి, బొమ్మాలి అప్పన్నేనా?
బొమ్మల బద్దాన అప్పారావు,
బొమ్మాలి అప్పన్న, బొద్దాన అప్పారావు గారు,
సింహ సిన్ని
ఎమ్ఎస్ఎన్ ధర్మాన్ బుచ్చయ్య,
సింహ చిన్ని గారు, ధర్మాన్ బుచ్చయ్య మాకు మామ అవుతాడు, శనిబాబు పెదనాన్న,
శనిబాబు, మోహన్ రావు దుబ్బ,
దుబ్బ మోహన్ రావు బాబాయ్,
తర్ర ఇంద్రుడు,
తర్ర ఇంద్రుడు మామ.
మామ
మీ పేరు?
చిన్ని దుబ్బ చిన్ని.
చిన్ని, చిన్ని తాతయ్య, మా దుర్గానయ్య, అదేనా?
సింహలక్ష్మీనారాయణ, మెండ్రావు.
లక్ష్మణరామయ్య. ఈయన మా ఊరు కాదు కానీ మాకు చుట్టాలని కలుపు చుట్టాలని వరుస కలిపేస్తున్నాడు అంతే. అదే. అయితే విషయం ఏంటంటే వీళ్ళని అడిగి ప్రయత్నం, అంటే వీళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు ఏంటనేది అడిగే ప్రయత్నిద్దాం. అయ్యా మీరు అందరూ పెద్దలు, అనుభవజ్ఞులు, అందరూ వయసు యాభై సంవత్సరాలు దాటిపోయిందే, యాభై లోపలైతే లేరు కదా. కుర్రాళ్ళు అయితే మరి చెప్పుకోకండి మీరు, కుర్రాళ్ళు అయితే కాదు మీరు ఇక. మళ్ళీ కుర్రాళ్ళు ముసలాళ్ళు అంటే మళ్ళీ మీకు కోపం వచ్చేది. కానీ అయితే ఇప్పుడు ఉండండి పాప ఉండండి పర్లేదు. అయితే మా ఊర్లో ఏంటంటే చెత్త ఎక్కడికక్కడ కనిపిస్తూ ఉంటుంది రోడ్డు మీద, అదొకటి. రెండోది చెత్త గురించి అంటే మనకి చెత్త బండి తిరిగితే, అయితే మొదటి ప్రశ్న ఏంటంటే అలా చెత్త ఎక్కడికక్కడ వేస్తుంటాం కదా చాలా దగ్గరలో, ఆ చివరి నుంచి మొదలు పెడితే ఈ చివరి వరకు. అయితే నా ప్రశ్న ఏంటంటే మనకు మంచిగా చెత్త బండి తిరిగితే అందరూ చెత్త బండిలో వేస్తారా లేదా? లేదు మాకు చెత్త బండి వేయడం ఇష్టం లేదు, మాకు ఎక్కడ పడితే అక్కడ జాలడమే ఇష్టం అంటారా? మీ ప్రకారం ఏంటి? నువ్వు చెప్పయ్యా.
చెత్త బండ్లు వెయ్యాలి కానీ మనం అనుకోకుండా ముందు పడేస్తాను రెండు వాళ్ళు. చెత్త బండ్లు వెయ్యాలి, అందరూ చెత్త బండ్లే. ఆయన మధ్యకాలం లేట్ చేసి చెత్త బండి రాకముందు అక్కడ వెళ్ళి పడేయడం అయిపోతుంది.
మరి అలాగా ఎందుకు చేస్తుంటారు అంటారు?
తప్పు అది, తప్పు. అది తెలిసే చేస్తాం, తెలిసే చేస్తాం, తెలివి తక్కువలు కారు, తెలిసే చేస్తాం. మనకే ఆరోగ్యం మనకే బాగుంటుంది, అలాంటి చెడగొట్టుకుంటారు తెలిసే, తెలివి తక్కువలు వాళ్ళు కారు.
కాదు తెలిసే. ఓయ్ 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 అలా నిల్చోాలి, అట్ట కెమెరా కరెక్ట్గా వెళ్ళిపోకూడదు. అదే అలాగా అలాగ ఉండాలి.
తెలిసే నువ్వు ఆగురా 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 ఆగురా.
అడిగినప్పుడు చెప్పాలా? నేను నీకు అడిగినప్పుడు చెప్పాలా, అర్థమైందే?
అది అది
అయితే ఎందుకు అలాగ వేస్తుంటారు అంటారు?
తెలిసే దుంబలు చేస్తున్నారు, తెలివి తక్కువ.
అవును, దుంబాలు చేయిస్తే వాళ్ళకి ఏటి వస్తుంది లాభం?
రాదు, చెప్పినా సరే ఆలించరు. ఆడు ఎప్పుడు వస్తారంటే ముందు ఆ డొక్కుతో తేడా పడియడమే.
నెలకు పదో ఇరవై అడుగుతాడు.
అడిగిన అడిగితే
పదో పది ఇరవై ఏ పడతాను మరి ఏ ఉద్యోగంతోనే జల్లిడమే.
అంతేగాని అభివృద్ధిగా నువ్వు చెప్తాను.
చెత్తకుండా వేయరు.
ఇప్పుడు నెలకి కొన్ని పది ఇరవై ఇరవై రూపాయలు అనుకుందాం, ఇరవై కాదు యాభై అనుకుందాం, పోనీ యాభై రూపాయలు నెలకి యాభై రూపాయలు లెక్కేసుకుంటే
అవి దండించి అడగడం లేదు, ఎవడిచ్చినాడే
దండించి అడగడం లేదు. ఇచ్చినాడు తీసుకుంటారు, ఇవ్వనాడు దగ్గర
అంటే కంపల్సరీగా ఇవ్వాలి, దాన్ని పర్టికులర్గా లేదు. ఇచ్చిన వాళ్ళు ఇస్తే తీసుకుంటాడు, లేకపోతే లేదు.
నెలకు పది ఇచ్చినా తీసుకుంటారు.
ఏమి ఇవ్వలేదని ఒక్కడికి అడగడం లేదు.
వ్యతిరేకంగా తిరుగుబాటు, కొంతమంది వ్యతిరేకంగా తిరుగుబాటు. అర్థమైంది నీకు?
నువ్వు ఇవ్వకపోతే కాదని అనడం లేదు. అమ్మా ఇవన్నీ చెత్త కంపు కదా.
ఉంది చూడు, అక్కడ ఎలాగ ఉంది.
అవునవును.
వ్యతిరేకమైన మాట.
తర్వాత అల్లే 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 చూడు బడ్డీ వెనక
చెప్తాము
అక్కడ అదంతా చెత్త.
ఇక్కడే ఉంటాను.
చెత్త బండి వస్తుంది.
ఇక్కడ నాలుగైదు ఇల్లు, ఈ పక్క వాళ్ళు నాలుగైదు ఇల్లు ఇక్కడ అంతే.
వాళ్ళు ఇప్పుడు చెత్త బండి తిరిగినా సరే ఎందుకు వేస్తుంటారు? బండికి ఎందుకు వేయరు?
వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళకి అడగం కదా, వాళ్ళ ఇంటి దగ్గర దొంబలు వదిలిపోయి ఇక్కడ ఒకరు ఫ్రీగా ఉంది అవుడు అడుగుతాడు అక్కడ వేస్తారు అంతే.
ఏంటి
అంతే.
గవర్నమెంట్ ఆ చెత్త బండికి జీతం ఇస్తుంది కదా, మనం ఎందుకు ఇవ్వాలి ఇరవై ముప్పై అనేసి కొంతమంది ఏంటంటే ఇక్కడ పడేయడము అక్కడ పడేయడము.
ఇరవై ముప్పై కూడా
అవును, ఇప్పుడు గవర్నమెంట్ జీతం ఇవ్వాలి కదా అంటే జీతం ఇవ్వాలని అడగాలి, కానీ చెత్త ఎక్కడ పడితే అక్కడ వేసి స్టేట్ వస్తుంది.
మనకేటి ఇరవై ముప్పై మనకేటి అడగడము, ఎక్కడ పడితే అక్కడే వేసేస్తాము వేసేయడము.
మన ఇంటి దగ్గర నుండి ఎదురు రోడ్డు దగ్గర ఖాళీ స్థలం ఉంది, అక్కడ పడేస్తే ఆవిడ ఏట అంటాడు. కానీ తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో పడేస్తే అప్పుడు వాళ్ళు వేయరు ఉన్నమాట. అయితే ఎవడో నాలాడో నీలాడు కాదు, ఆ ఎవడెవడు వేస్తారు వాళ్ళ ఇంట్లో పడేస్తే మరి అక్కడ చెత్తే వేయరు ఉన్నమాట.
లెటర్లు అందరికీ లెటర్లు లెటర్లు అందరికీ
ఇంకా అక్కడికే వస్తాను, ముందు చెత్త గురించి అయిపోతే. అయితే ఇప్పుడు ఇంకోటి ఏంటంటే చాలామంది రెండో అంశం ఏంటంటే చెత్తగా పరిశుభ్రంగా ఉండకపోవడానికి ఎక్కడ పెడితే అక్కడ దొడ్డుకి వెళ్ళడం, మల విసర్జన రోడ్డు పైన చేయడం. దీనికి అవునండి, బాత్రూమ్లు లేని వారు, లెట్రిన్ లేని వాళ్ళు వాళ్ళకి గతి లేదు. వాళ్ళ గురించి మనం మాట్లాడుకోకూడదు. వాళ్ళకి ఏదో గవర్నమెంట్కి అప్లై చేస్తే వచ్చిన తర్వాత వెళ్ళకపోతే అప్పుడు కనాల. వాళ్ళని పక్కన పెట్టేద్దాం. పక్కన పెట్టి లెట్రిన్లు ఉన్నోళ్ళు కూడాను ల్యాబొరేటరీలు కట్టుకొని సదుపాయం ఉండి కూడా వాళ్ళు బయటికి వెళ్తున్నారు. వాళ్ళకి ఏటి కారణం అంటారు? దానివల్ల ఏటో ఏటి తాతయ్య మీ అనుభవం ప్రకారం?
తాత అంటే చాలామంది ఏంటంటే ఈ లెట్రిన్కి వెళ్ళడానికి అలవాటు పడరు. ఈ బయట అలవాటు అనేది చాలామందికి ఇప్పటికీ ఉంది.
బయట అప్పట్లో మనుషులు కాబట్టి ఎక్కువ అంటే పాత మనుషులు అలాగ చేస్తుంటారు అంట.
బయట అలవాటు పాత మనుషులు ఎక్కువ, యువకులు ఏం లేదు, యువకులు రారు.
యువకులు ఎవరు ఉండరు అలాగా.
యువకులు ఏంటంటే ఇంచుమించు లేనప్పుడు చెరువు ఒక్కొక్కటి దూరం వెళ్ళిపోతారు. కానీ పాత వాళ్ళే.
ఒక్క నిమిషం.
అలా దుంబాలు చేసేస్తారు.
ఏటేటి?
పిల్లలకి పనికొద్ది, మనం వెళ్తే నిండిపోద్ది ఆలోచన, ఆ నిండిపోతే మళ్ళీ అది బీజారు అని వెళ్ళరు అందరికి.
ట్యాంక్ నిండిపోద్ది.
నిండిపోద్ది ఆటికే, కానీ ఇంకేటి కాదు ఇది. లేదు ఉండి వాస్తవం అదే, వాస్తవం అదే. ఎవడు ఎన్ని చెప్పిన దుబ్బసిన మాటలు నువ్వు నమ్మకం, అవి బొంకులు, నీకు డౌట్ లేదు, వాస్తవం ఇది.
మాటలు ఒక్కొక్క పాయింట్ ఒక్కొక్క పాయింట్ ఆ పాయింట్ పూర్తిగా అబద్ధమనలేం కదా.
పాయింట్ అందులో ఇప్పుడు నాకు వంద లీటర్లు పారలు ఎట్టుకుంటాను, పిడకలు ఎట్టుకుంటాను, నేనే రోడ్డు మీద పారేస్తాను, నా లేక నాకు ఉంది అంతే వాస్తవం ఇది.
అయితే మరి ఇప్పుడు ట్యాంక్ కట్టినాము, ట్యాంక్ కాదయ్యా.
పని లేదు
మా ఇప్పుడు ట్యాంక్ కట్టినాము, ట్యాంక్ నిండిపోద్దని భయపడిపోతే ఎలాగా?
అదే కదా ఇప్పుడు అవేమో అంత సామాన్లు పెట్టుకోవడానికి అవుతుందా బాత్రూంలో? బాత్రూమ్ సామాన్లు పెట్టుకోవడానికి అయిపోతుంది, సామాన్లు బాత్రూమ్లు పెట్టుకుంటాను, అది నిండదు, అది దొడ్డికి వెళ్ళము, రోడ్డు మీద పారేస్తే ఆవిడ అడగడు. మరి ఇది కథ.
ఏదో చెప్తాను, ఏదో చెప్తాను అంటే చెప్పడం నా ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు లెట్రిన్ సదుపాయం అన్నది మనము ఉపయోగించుకోవడానికి కట్టినామా? సో ఏదో మాకు ఉందమ్మా
ఉపయోగించుకోవడానికే కట్టడం,
మరి ఉపయోగి కట్టేసిన తర్వాత నిండిపోద్ది, ఆ ట్యాంక్ పెద్ద అయిపోద్ది. మనం ఎందుకంటే చిన్న ట్యాంకులు ఒక పది మంది ఇల్లు కలిస్తే కానీ ఒకసారి ట్యాంక్ నిండదు.
నిండదు.
పది మంది కలిపి ఎనిమిది వేలు అలాగ కష్టం అవుతుంది అంటారా?
ఎప్పుడైనా ఎవరు ఇప్పుడు నిండడం ఎవరు తీయడం లేదండి.
అంత ఆలోచించరంటారా?
ఎన్ని ముమ్మరు చేస్తున్నాడు ట్యాంక్ పట్టదంటాడు. ఒక నందలు దించిందే దుబ్బా పరుగు రెండు దెబ్బలు తిప్పినాడు.
వచ్చిన
నందలు దించింది, ఆడు పెద్ద టైమా కొడుతున్నాడు అక్కడ ఆడికి కూడా తెలిసిపోతుంది లేదు.
అంతే, అంతే, ఉంటాయి కొంతమంది దెబ్బలు ఉంటాయి, ఉండదా?
అవును.
అంతే.
ఎంత హైట్ వస్తుంది?
మరి ఎంత రాదు? నాలుగు నందలు అంటే అడుగు నంద అడుగున్నారా? నాలుగు అడుగులు అంటే ఆరు అడుగులు ఎత్తు, ఆరు అడుగులు ట్యాంక్.
ఆరు నందలు ఏడు నందలు ఉన్నాయి, అందులో కొంత మట్టి పోయింది, అవేమో రెండు దెబ్బలు తిప్పినాడు. ఓ లారీ అంత ట్యాంక్ తెచ్చి ఏమంటే అది అంత ట్యాంక్ కాదు.
ఒక సెప్టిక్ ట్యాంక్ ఒకసారి వచ్చిందంటే పెద్ద ట్యాంకరు, నాకు తెలిసి మీరు అన్ని ట్యాంకులు పన్నెండు పదిహేను పడతాయి, ఇంకెక్కువే పడతాయి నాకు తెలిసి కెపాసిటీ.
డమ్మా కొడతండి అయ్యా, పెద్ద డమ్మా కొడతాండి. ఆడితోని కొంతమంది ఈ విధంగా కూడా ఆడిగానికి ఇవ్వాలా, మనం నిండిపోయిన బాధే కదా అనేసి ఈ పా కుర్రోలు ఎవరు స్టూడెంట్లు
ఇప్పుడు
చెప్పి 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 చెప్పి
ఆ,
అందరికీ తెలుసు రోడ్డు ఇవి తెల్లని వెళ్ళలేము.
ఇప్పుడు ఏంటంటే తమ్ముడు, ప్రతి ఒక్కరికి బైక్ అయిపోవడము, చెరువులంటే బట్టీలంటే వెళ్ళిపోతున్నారు.
ఉమ్, అవునవును. మరి అలాగైనప్పుడు ఆ,
ఒకటి లేడయ్యా, పావలా కూడా లేదు, రూపాయి పావలా కూడా లేదు.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలకు ఒకసారి నిండుతుంది? పోనీ మామూలుగా మనం అందరం కంటిన్యూగా దాన్ని వాడామనుకోండి, మీకున్న అనుభవం ప్రకారము
అది ట్యాంకీని బట్టి ఉంటుంది.
ఇది ఈ ట్యాంక్ అనుకుందాం, ఇప్పుడు ఏదటి నాలుగు నందల ట్యాంక్,
ఎంత చిన్న నందల నందల ట్యాంక్ అయినా సరే మూడు నాలుగు సంవత్సరాలు కానీ నిండదు.
ట్యాంకీకి
ఇప్పుడు మూడు నాలుగు సంవత్సరాలు
ఎంతమంది ముగ్గురు ఉంటారు.
ఇప్పుడు అనుకుందామా మూడు సంవత్సరాలకి, పోనీ రెండు సంవత్సరాలకు ఒకసారి నిండిపోద్దా? నిండదు. మినిమం నాలుగు సంవత్సరాలు అయితే
నాలుగు సంవత్సరాలు
అంటే మినిమం నాలుగైదు సంవత్సరాలు కాక నిండదు కదా. ఇప్పుడు ఐదు సంవత్స ఐదు సంవత్సరాలకు ఒకసారి నిండింది అనుకుందామా.
ఐదు సంవత్సరాలకి
ఇప్పుడు పది ఇళ్ళు కలిపి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఒక ట్యాంకర్ తెప్పించుకుంటే
సంవత్సరాలు చిల్లర అవుతుంది నందమంది.
అది అంతే
ఇప్పుడు అలాగ లెక్కేసుకుంటే ఎంత పడుతుంది ఒక ఇంటికి?
నందలే పదిహేను సంవత్సరాలు చిల్లర తర్వాత మా కోడలు పిల్లలు
మరి.
ఏ ఏటి ఏటి తాతయ్య?
మాది పది పదిహేను సంవత్సరాలు చిల్లర అవుతుంది తాతయ్య.
అవును.
నందలే ది నందలే దించాము, నాలుగు అడుగులు నందలు, నాలుగు అడుగులు ఇది అడుగు నందలే, పది అడుగులు,
లోతు లోతు ఎంత? పది అడుగుల లోతు, నాలుగు అడుగుల వెడల్పుతోటి ఇప్పుడు ఇరవై సంవత్సరాలు అయింది, పదిహేను సంవత్సరాలు అయింది.
పదిహేను సంవత్సరాలు
మాది ఇంచుమించు పదకొండు సంవత్సరాలు అయింది, ఇంక నిండలేదు. మధ్యలో ఖాళీ చేయించినాము రెండు వేల పదహారు పదిహేడులో ఖాళీ చేయించినాము, ఇప్పుడు వరకు మరి లేదు.
మాకేటయ్యా
అయితే నేను అడిగేది ఏంటంటే
నిండడం ఏంటి ఉండదు, ఉన్నోళ్ళందరూ అల్లకంటే పైకి వెళ్ళిపోతారు కానీ నిండడం ఎప్పుడు నిండుతుందండి?
ఇప్పుడు నువ్వు నువ్వు చెప్పయ్యా బొద్దన్న అప్పన్నేనా అప్పారావేనా, మీరు చెప్పండి. ఇప్పుడు ఐదు సంవత్సరాలకు ఒకసారి వీళ్ళందరూ పెద్దోళ్ళు, వీళ్ళకి అనుభవం ప్రకారం అది కరెక్ట్ అయ్యి ఉంటుంది. ఐదు సంవత్సరాలకు ఒకసారి నిండుతుంది ట్యాంక్ ఒక ఇంటిది.
అంతే, అప్పుడు కూడా నిండదు, కుటుంబం ఉండాలి అంతే.
ఇప్పుడు అనుకుందాం ఇక్కడ ఒక పది మంది ఉన్నాము, పది మంది ట్యాంకులు కలిపితే కానీ ఆ వచ్చిన లారీ నిండదు.
నిండదు, కరెక్టే.
నిండదు.
ఇప్పుడు పది మంది కలిపి ఒక లారీ తెప్పించుకుంటే ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎంత పడిపోద్ది?
మరేటి
ఎంతో పడదాలుగా పడదు,
ఎంత పడదు కదా. మరి అలాగ ఆలోచన రాదంటారా?
రాదు.
ఆలోచన ఉన్నా ఎవరు నిదానం ఆడిదండి, మనం చెప్పిన వినరు.
ఆ ఆలోచన ఆ ఆలోచన పడరు. ఆడికి మనం బతిమాలడం ఏటి, ఆడికి మనం జాయింట్ పెట్టడం ఏటి, ఇలాంటి అడ్డుకొచ్చింలే అన్నవా?
లేకపోతే రోడ్లు అంటే ఎందుకండి కావాలి అని దెంగుదోళ్ళండి. నువ్వు ఎక్కడికి వచ్చినావో, నువ్వు ఎక్కడికి వచ్చి లెవెల్ పెట్టడం ఎంతమంది నీ మీద దొంగదోలో తెలుసురా. అవన్నీ నేను అనకూడదు, ఆ
పోనీ అది ఓకేలే.
అన్నీ ఉంటాయి అలాగే.
మాట అనకూడదు, నేను అవన్నీ అనకూడదు, అలా ఉన్న పరిస్థితి.
అవునులే పోన్లే. కాదు ఇది మనకు నష్టం కదా, రోజు తిరుగుతుంటాము.
నువ్వు అలా కాదండి, నువ్వు అభివృద్ధి చేయడానికి ముందుకు తెచ్చుకున్న పరిస్థితి నువ్వు ఉన్నావు.
నష్టమే, మనకి నష్టమే కానీ అవి ఊహించరు,
నీ ఏడుతున్నావు, మీ ఏడత మాకు పనికిరాదు, పనికిరాదండి,
పనికిరాదు అంతే.
చెప్తానండి,
పనికిరాదు.
లేదే నిజమే.
నువ్వు ఎందుకు వచ్చిన ఆడికి నలుగురు బాగు చేస్తాం పేరు తెత్తాం నీకు ఉంది, కానీ ఎక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ ఆ
అవునులే.
ఊరికి అభివృద్ధి తేవడానికే నువ్వు ఆశపడతాను.
బుద్ధి లేదు. కొంతమంది నీకు బుద్ధి ఉంది, కొంతమంది ఈడెవడు అక్కడ చెప్పడం, కానీ వాళ్ళు ఉన్నారు ఎంతమంది అంతే. కానీ ఒక లెవెల్ లేరండి. నేను వేళ చెప్తాను ప్రవృత్తిగా,
పది మందిలోన నువ్వు వచ్చే మాట్లాడావు, నువ్వు వెళ్ళిపోయిన తర్వాత వచ్చిన ఇటు మైక్ పెట్టాను, లేని పని మాట్లాడుకుని వెళ్ళిపోతాను, ఆడు వెనకాల అన్న వాళ్ళు ఉన్నారు.
మంచిగా నువ్వు చెప్తాను, చెడు చెప్పలేదు.
ఒక్క
అది
వ్యతిరేకస్తులు మతం ఒకలాగా ఉంటుంది, ఒక్కటే వ్యతిరేకస్తులు ఉంటారు. వీళ్ళు మాకు చెప్పడం ఏంటి,
అవునవును వ్యతిరేక అవును, ఏ వ్యతిరేకమైన ఏదైనా సరే అది మన గురించే కదా.
అంతే. అది అది ఆలోచించాలి,
ఇప్పుడు మనం తిన్నది మనము బయటకు తోసింది, అది
ఆలోచించాలి. అది
వాళ్ళకి అది లేదు, అది అలాగ
ఎవరిది వాళ్ళదే కదా పేడ.
ఇప్పుడు ఇక్కడ
లేదు.
భవిష్యత్తు అనేది మన కోసమే.
కూకుందము, అక్కడే జల్లి చెల్లిపోతారు.
మరే
అడిగిన మంది దానికి తిట్లు కాయాల, దానికి అడిగిన మంది తిట్లు కాయాల,
అది అంతే.
వ్యతిరేకస్తులు అనమాట.
తిట్లు కాయాలి కంపల్సరిగా.
ఈ అడగడం ఏంటి, మరి
అవునులే.
అంతే అంతే.
మంది ఉన్నారు.
రండి రండి చెప్తాను.
కోసేసి ఆగకూడదా
పది ఇల్లులు మొన్న మొన్న వన్నట్టు పది ఇల్లులు ఉన్నాయి.
చెప్తావా?
పది ఇల్లుకి ఒక ట్యాంక్ పోతే ఇది అవుద్ది. పది ఇంట్లోన
ఉండు మామ. ఓయ్ మామ, ఎక్కడికి వెళ్ళిపోతావు నువ్వు? పెట్టేసా వెళ్ళు.
ఆ పది ఇల్లులోన ఏడు ఇల్లులు ఇద్దరేసి ఒక్కరు ఉంటారు.
రా ముందు ఇవన్నీ అవతానికి రికార్డు నువ్వు చేసుకోరు పార.
ఈ ఉన్న మూడు ఇల్లులు ముగ్గురేసి ఉన్నారు. వాళ్ళు అంత ట్యాంక్ మాది ఎక్కడ ఒక్కొక్కరు మనం మాకు మరి పది సంవత్సరాలు నిండదు. ఈ మామ్యానికి ఇవ్వాలి. వాళ్ళే ఏ బాధ పడినా నిండిపోయినోడు బాధ దిక్కే చూస్తారు పరిస్థితులు.
పోనీ అంటే ఇవన్నీ మార్గాలు ఎతుకుతున్నారు కానీ మరి లెట్రిన్లు వెళ్దు మా కట్టుకొనము, మరి దేనికి కట్టినాము, రోడ్ల మీద వెళ్ళడం ఏంటి అనేది అది ఎవరు ఆలోచించాలిగా.
అది మెయిన్. అది ఆలోచించిన వాళ్ళు వెళ్తాంటారు,
నూటికి పదిహేను పైసలు లేకపోతే లేకపోతే పది పైసలు ఉన్న వాళ్ళందరికీ ఉన్నాయి.
అంతేగాని ఆవులు లెట్రిన్ రూమ్లో ఏటి
నువ్వు అన్నాడు అన్నాడు అన్నాడుగా పిడక పెట్టుకోవడము, సామాన్లు పెట్టుకోవడము, సామాన్లు పెట్టుకోవడము,
పట్టుకొని మాట్లాడు.
అంతేగాని నీకు లేక కాదు.
ఒక నీళ్ళు పోసుకునే ఇదైతే వాడుకుంటారు. బాత్రూమ్ మళ్ళేమో
రేషన్ కార్డు తీసేస్తారు మనకి, రేషన్ ఇవ్వమని అన్నారు అప్పుడు.
సామాన్లు తోసడమే.
నాలుగు గంటలకు వస్తాడికి మామూలు మొక్కలు కనబడతాయి.
అలాగని అందరూ ధర్మించారు కానీ
దొడ్లోకి వెళ్ళడం ఈ దేవుడి
చూడు అలా మన మన పాతకాలం తన రాయి చెట్టు తినగా రాయి చెట్టు తినగా కాదు, ఎన్ని
ఇక్కడే కాదు, ఊరు మొదట్లోనే ఊరు చివరిలో.
ఎక్కడన్నయ్యా
మూటలు ఉన్నాయి చెత్త మూటలు అక్కడ చెత్త మూటలు ఎన్ని ఉన్నాయి చూడు, రోడ్డు
ఎక్కడ ఒక దగ్గర కాదు,
ఎక్కడ అక్కడ నేటి కాదు.
నిండిపోతుంది.
వస్తాడికి అంతే.
వాస్తవం ఏంటంటే ఇప్పుడు మొన్న దేవుళ్ళో టీవీలు చూపించాడు.
బయట కూడా చెత్త పడేస్తాను.
కూర్చో కూర్చో, వెళ్ళిపోదుమా, అయిపోయిన తర్వాత వెళ్ళిపోదాం, మధ్యలో ఎలాగ వెళ్ళిపోకూడదు.
మా
కోట ఇవ్వమని అన్నారు.
మా అయిపోయింది, ఇంకా ఐదు నిమిషాలు.
నువ్వు లెట్రిన్ కట్ట
మొన్నదేదో ఊరు పేరు చెప్పినాడు, ఇలాగే చెత్త ఇలాగే ఇలాగే చెత్త పడేస్తుంటే ఆ ప్రెసిడెంటు అక్కడ ఒక నాలుగు ఐదుగురు జాయింట్ అయ్యి ఈ చెత్త ఎవలెవలు వేసినారో తీసేసి వాళ్ళు ఇళ్ళంట పడి అంటారు.
గట్టి మాట్లాడు.
టీవీలు చూపించాడు.
అవును, మరి అవి చేయలేములే మన ఊర్లే.
ఆహా, అదే అక్కడ అలాగ చేసినారు. ఎవరు ఎవరు అక్కడ వేస్తాంటారు తెలుసు కదా, చెప్తే లేదు. ఆ ప్రెసిడెంట్ ఉండి ఆ నలుగురు ఐదు అక్కడ సెట్ అయ్యి ఎవరు ఎవరు వేస్తారు వాళ్ళు ఇళ్ళంటే వేసి అంటారు తీసుకెళ్ళి.
అప్పుడే కంట్రోల్ అయిపోయింది.
అప్పుడు అక్కడ మరి నెలకొంటుంది చూడాలి పరిస్థితి.
పోనీ పోనీ ఆఖరిగా ఇంకోటి ముగించే ముందు ఇప్పుడు ఒక మాట చెప్పండి, పెద్దోళ్ళు ఇంత వయసు ఉన్నోళ్ళు కదా, లెట్రిన్లు ఎవరెవరైతే కట్టుకున్నారో వాళ్ళందరూ లెట్రిన్లో వెళ్తే మంచిదే కాదు, లెట్రిన్లు వెళ్ళాలంటారా వద్దంటారా, రోడ్ల
మంచిదేనయ్యా, మంచిదే,
మంచిదే,
మీద వెళ్ళిపోవాలా?
మంచిదే.
మంచిది కదయ్యా.
వెళ్ళాలి కదా.
మనము బయట
ఆ ఒక్క సందేశం అందరూ ఒక్కసారి చెప్పండి. పోనీ ఇక నుంచి అలా మెల్లిగా
నీకు ఇప్పుడు మెల్లిగేటి
మంచిదయ్యా, మంచిదే
లెట్రిన్లోనే వెళ్ళాలి.
మేము గట్టిగా చెప్తాం, లెట్రిన్ రూమ్లు ఉంటే నువ్వు ఇప్పుడు ఈ రోడ్డు
అయితే ఆటికే మనం లేదా కట్టుకులు
మరే
మీదకి ఆడదయ్య వస్తుంది కూర్చుంది, నువ్వు వెళ్తావు అది లెగాల, అంతమంది లేకపోయిన పని లేదు, అటు సమస్య లేదు.
అయ్యా.
అవును
ఏయ్ అంటే నీకు ఒక మాట, ఒక నాయకుడిలాగా ఉన్నాడు రోజును చెత్త బక్కుండి చెత్త భగవాన్ సంగతి అంతే వ్యతిరేకంలాగా ఉంటుంది.
వినోదం
అవునవునులే,
గోడ దాటి ఇసిరియడమే,
నాలుగు గంటలకు వస్తాడు,
ఎన్నున్నో ఎన్నున్నో
గోడ దాటి అంటే భగవాన్ లాంటోడే
అవునులే, అవును
మరేంటి
ఆ పని చేస్తుంటే అంతే
అవును. మరి లీడర్లుగా ఉన్నోళ్ళేమో ఇప్పుడు నేను ఎంత మైకులు ఎట్టేస్తాను, నేను తెల్లారి వచ్చాడు కూర్చుని పోతే.
అది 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 అంతే
తర్వాత ఈ ఈడ పక్కన బక్కలు కడతాడు ఆ చెట్టు కింద, ఆ అతను జల్లిడమే.
అంతే అంతే.
మోసుకొని వచ్చి వస్తాడికి
మరి ఆయనే అలాంటోడు అన్ని విధాలుగా తెలిసిన ఒక
మొత్తం కనబడతారు రకం మనుషులు
అంటే ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ ఇంటి ముంగట చెత్త వేయవలసింది ఇక్కడ పడారు. అది ఇప్పుడు ఏటవుతుంది?
మరి చెత్త బండి మీ వీధిలోకి వస్తుంది, ఈ కొండ వీధిలోకి
వచ్చిన బండి అలాగే వెళ్తాను, మరగదికి వెళ్తాను.
అయితే ఏ వీధిలో బయట చల్లినా తప్పలేదు, కానీ మీ ఈ వీధిలో అయితే చల్లకూడదు కదా. మీ ఇంటి ముందు వెళ్ళి బండి వెళ్తుంది అయితే
మా ఇంటి మాత్రమే వెళ్తాను.
అప్పుడు కూడా చెత్త తీసి పక్కన పడేయడమే.
రోజు కూడా
చెప్పు ఏంటి చెప్పు.
ప్రతి రోజు కూడా ఉండి నాలుగు గంటలకు వస్తాడికి అక్కడ కూర్చొని దొడ్లోకి వెళ్ళడము, వాళ్ళ ఇష్టమని పనులు చేయడము, ఈ చెత్త మొత్తం అక్కడ వేయడము. ఎందుకు ఆ దేవుడి సేవ చేయాలి? ఆ భగవంతుడి సేవ ఎందుకు చేయాలి?
అయితే ఒక విషయం మంచి చెప్పారులే. అయితే విషయం ఏంటంటే అండి, కొత్తపల్లి ప్రజలు చాలామంది ఏంటనుకుంటారంటే చెత్త బండి తిరిగినా కానీ, అంటే మనకు తెలిసిన విషయాలు మామూలుగా అందరికీ ఇష్టమే. ఒకటి ఏంటంటే పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలని ఎవరికి ఉండదు, అందరికీ ఉంటుంది. చెత్త బండి శుభ్రంగా తిరిగితే చెత్త తీసుకెళ్ళిపోతే అందరికీ ఇష్టమే, కానీ అలవాటు ఎవరికి లేదు, ఇష్టం వచ్చినట్టు వేసేస్తుంటారు అని అందరూ ప్రభా భావిస్తూ ఉన్నారు. అలాగే లెట్రిన్లు ఉన్నప్పటికీ కూడాను కొంతమందికి అలవాటు లేకపోవడం, కొంతమంది ఇదైతే నాకు ఫస్ట్ టైం తెలిసింది, ట్యాంక్ నిండిపోద్దని భయపడుతూ కొంతమంది బయటికి వెళ్ళడం, ఇది ఇది మాత్రం చాలా ఇది అంటే కట్టు మనం కట్టుకున్నదే ఇప్పుడు కడుపు నిండిపోద్దని తిండి మానేస్తే ఎలాగా, అది నిండుతుంది కదా.
మనిషికి జ్ఞానం ఎందుకు ఇచ్చినాడు దేవుడు, మనిషి వినియోగించడం
అదే అంతే. అయితే ఒక నిమిషం, నేను మాట్లాడినట్టు మాట్లాడుతూ, అయితే విషయం ఏంటంటే
జ్ఞానం మనిషికి ఇచ్చినాడు కానీ
ఏటి ఏటి మామ
పెద్ద బండి నిర్ణయించినారు. మన సంవత్సరము వెంకటరావు వీళ్ళందరేమో మన మీటింగ్ పెట్టారు. పెట్టిన తర్వాత నెలకు ఒక వెయ్యి రూపాయలు ఇచ్చి తేట అయిపోద్ది, పెద్ద బండి పెట్టుదామో ఏటి ఊర్లో చెత్త అని నిర్ణయించినారు. అయితే ఈ ఏటి అన్నారు, ఈ మధ్యన ఏదో నిర్ణయించుకుందామో మరోసారి నిర్ణయించకపోతే ఇది అవుతుంది అనుకొని మన చెంచంసలం అన్నాడు. అడిగి ఆడి వెంకటరావు ఏమో ఓకే అన్నాడు, ఈ మధ్యన ఏదో నిర్ణయిస్తామని అన్నారు. ఏడు చేస్తారు ఈ లోపు ఇటు చెయ్యిరిపోయింది, ఆ రోడ్డుకి ఎడ్లోడికి అది చెయ్యిరిపోయింది.
ఎడ్లోడికి
ఆడు ఈ బాధ ఒక్క బండి మీద ఏమో ఇద్దరు తోస్తాండ్రు. ఆ బండికి
మూడు వందల గడపల చెత్త ఈ రెండు లింగు లింగు అనుకుని ఈ బల్లుతో వెళ్ళిపోతుంది. బల్లు ఒకసారి చూపించు.
అంతే కదా.
ఈ ఇంత రవ్వ బండి
అయ్యా తరువాత మా జీత్ వర్షం పడితే మరి బొల్లు వెళ్ళవు బురదకి.
అవును, అది లాగే లాగలేరట కదా.
బురదకి వెళ్ళ
ఇప్పుడు అవి మన ఈ ఊరు ఎంట్రన్స్ లో శ్మశానం పక్కన షెడ్లు కట్టినారు గుర్తుంది. అదంతా ఈ చెత్త అంతా తీసుకెళ్లి దాని నుంచి ఎరువులు తయారు చేయాలి, వానపాములు వేసేసి. అలా చేస్తే ఇటు వెళ్ళాల్సిన పని ఉండదు మనకి. అదేమో పన్నెండు లక్షలు పదిహేను లక్షలు మొదలు పెట్టేసి షెడ్లు కట్టినారు.
తయారవుతుంది. ఇవి ఏంటంటే ఆల్ రౌండ్ ముచ్చులు గిచ్చులు
మరి కలపకూడదు, ఆ చైతన్యం చెయ్యాలా. ఇప్పుడు నీలం కలర్ డబ్బా పచ్చ డబ్బా రెండు ఇచ్చినారా, ఒక దాంట్లో ప్లాస్టిక్లు వేయాలా, ఒక దాంట్లో ఇలాంటిది వెయ్యాలా, రెండు తీసుకెళ్తారు.
ఒక మూడు నెలలు అతడికి పట్టదా మన ఊరు చెత్త.
అవును, ఎప్పుడు ప్రాసెస్ చెయ్యాల.
అంత అవులు చేస్తారు. ఇప్పుడు వీళ్ళు అక్కడ వేయగలరు, వేసిన దాకా కానీ వాళ్ళు అవులు ఇచ్చేస్తారు, నువ్వు ఇప్పుడు ఈ చెత్త బండి అయినా ఇది అవుతున్నారు కదా, రెండు డబ్బాలు అంటే విడివిడికి ఎక్కడ వేస్తారయ్యా?
అవులు చేయరు.
అంత జ్ఞానం ఉన్న అయితే బయట జల్లే జల్లరు.
కాదు, నాకున్న అవగాహన ప్రకారం ఏంటంటే ఏదైనా ఇప్పుడు ఇంట్లో ఆడవాళ్ళు ఎంత నీట్గా ఉంచుతుంటారు, గోర్లు గట్ట కడుక్కొని అది ఎరక ఎరకలు కూడా ఏది వదలరు. అలవాటు అయిపోతే రెండు నీటిలో రెండు వేయడమే కష్టమా? అలవాటు అవ్వాలి, కాకపోతే అలవాటు చెయ్యాలి.
డబ్బాలు రెండు ఇచ్చినాడు.
ఆ డబ్బాలు ఇంట్లో పప్పులకో ఉప్పులకో వాడుతారు. అదే అదే
మనము అది ఎక్కడ అది కట్టారు కానీ ఎక్కడా ఊచి చేయడం లేదు. అది
షెడ్లు ఎక్కడ సరిగ్గా
చేయడం లేదు. అయితే బయట చల్తాడికే ఇదావకంట ఉంది. బయట చల్లేసి ఆ లేట్ చల్లి ఎండ ఎక్కితే నాలుగు రోజులకో పది రోజులకి ఐదు రోజులకి మంట ఎక్కితే కొంత కాలిపోతూ ఉంటుంది. తరువాత ఇప్పుడు వాళ్ళకి తిన్నగా గుమ్మిలు తీసుకెళ్ళి చేయలేస్తున్నారు. ఆ గుమ్మిలు దిగి మళ్ళీ మన బట్టికైతే ఇది పోసుకోవడం
మంచినీళ్ళు వస్తుంది కదా అది.
బట్టి బట్టి దిగిపోతుంది.
ఆ గుమ్మిలో మన్ను కప్పానారా, ఆ మా గుమ్మిలో మన్ను కప్పారు, ఆ గుమ్మిలో వేయడం లేదు. అలా బోల్పేట పక్క పెద్ద కోరి గుమ్ములు ఉంటే ఆ గుమ్మిలో
అసలు ఏంటంటే ఎలంత ఊరికి ఒక నిమిషం వాళ్ళకి అడ్డు రాకు, కెమెరాకి అడ్డుగా రాకు. ఎన్ని షెడ్లు లోపల మీరు ఎప్పుడైనా చూసి ఉంటారు. ఆ ఇటుపక్క ఆరు తొట్లు, ఇటుపక్క ఒక ఆరు తొట్లు కట్టారు. అంటే ఎప్పటికప్పుడు ప్రాసెస్ చేసిస్తే ఏటి మిగలదు. చాలా ఊర్లో మన పంచాయతీ సెక్రటరీ కూడా మొన్న నాకు చెప్పాడు, ఆ సంవత్సరంకి ఇంచుమించు పాతిక వేలు ముప్పై వేల రూపాయలు సంపద కూడా వస్తుందట. అది నర్సరీ వాళ్ళు మొక్కలు కొనుక్కొని వెళ్ళిపోతారు సరిగ్గా చేస్తే. ఈ ప్లాస్టిక్ అంటారా, ఆ షెడ్లోన ఒక తాళం వేసేసి ఒక గది ఉందయ్యా మాయ, ఆ గదిలోన మిషన్లు గట్టా ఉంటాయి. ఆ మిషన్లో నేసిస్తాయి ఈ ప్లాస్టిక్ అంటే ప్రతి మూడు రోజులకు నాలుగు రోజులకు జీతాలు కూడా పంచాయతీ వాళ్ళకి డబ్బులు వస్తాయి. మీకు అందరికి తెలియాల్సింది ఏంటంటే గ్రీన్ గార్డు గ్రీన్ ఇది అనేసి రెండు ఉంటాయి. అక్కడ ఒకటి కొంచెం షెడ్లోనే ఒకటి పెర్మనెంట్, ఆడికి జీతం వేస్తుంది. అయితే ఎప్పటికప్పుడు ఇది దాని గురించి తర్వాత మాట్లాడుతాను. అయితే ఆ రూమ్లోన ఈ కెమికల్స్ అంటే ఇవన్నీ ఎలాగ ఎరువుగా తయారవుతాయి అనే కెమికల్స్, అలాగే ప్లాస్టిక్ అంతా రీసైకిల్ చేసి ముద్ద చేసేయడానికి ఒక మిషను, ఇవన్నీ ఉన్నాయి అందులో ఆ షెడ్లోన. ఆ షెడ్ ఖరీదు ఇప్పటికిప్పుడు పదిహేను లక్షలు అందులో ఉండి సామాన్లన్నీ కలిపి. కానీ అదేంటి చేస్తాండ్రు, ఆ లోపల వెళ్ళి చూస్తే బీర్ బాటిళ్ళు, ఎవరెవరో వెళ్ళి సా రాత్రులు దొడ్డుకెళ్ళాడు ఇలాంటివి చేస్తాండ్రు. అది ఇప్పుడు ఆ షెడ్ వాడుకుంటే మన మూడు వందల గడప ఉంది కదా, ఇప్పుడు ప్రభుత్వం ఏదైనా లెక్క మీద ఇస్తుంది కదా, మూడు వందల గడపకి ఇంత సరిపోద్ది ఆ షెడ్ రోజు రోజు ఎప్పటికప్పుడు వీళ్ళకి డబ్బులు ఇచ్చి ప్రాసెస్ చేస్తే. కానీ మనకేంటంటే ఇప్పుడు చెత్త బళ్ళు ఉన్నాయా, ఇవి చిన్నవి అయిపోయినాయి. ఈడు ఈ నాకు తెలిసి ఈ వీధికి వెళ్తాడికే నిండిపోద్ది ఇది. ఈ లింగ్ లింగ్ అనుకుని ఈ రెండు బండ్లలో ఊరంతా చెత్త ఎప్పుడు ఎత్తుతారు వీళ్ళు?
అది ఒకటి సమస్య, అది పక్కన పెడితే విషయం ఏంటంటే మామూలుగా పెద్దలకి ఊర్లో నీట్గా ఉండాలని అందరికీ ఉంటుంది, చిన్న చిన్న ఇవి ఉన్నాయి. ఇంకొకటి నేను ఇంత పెద్ద మంది సమక్షంగా కోరుకునేది ఏంటంటే దయచేసి లెట్రిన్లు ఉన్నాయి, ట్యాంక్ నిండిపోద్దని భయపడొద్దండి. ఎప్పటికైనా నాలుగైదు సంవత్సరాలకైనా నిండిపోతే అవుతుంది, డబ్బులు అయితే కష్టమే, ఖర్చు అవుతాయి ఖచ్చితంగా, నేను కాదన్ను. కానీ కొంచెం ఇబ్బంది పడైనా కొంచెం కష్టపడినా ఐదు సంవత్సరాలకు నాకు తెలిసి ఐదు సంవత్సరాలకి నిండదు, అది ఇంకా టైం పడుతుంది. దయచేసి లెట్రిన్లో వెళ్ళడం ఉంటే సదుపాయం లేని వారికి ఎలాగైనా కొంచెం ఇంజనీరింగ్ అసిస్టెంట్కి చెప్పి అప్లై చేయడమో, నేను అది ఏదో ప్రభుత్వాలకు చెప్పడమో ఏదో చేయండి. కానీ దయచేసి లెట్రిన్ సదుపాయం అయ్యా నేను మాట్లా నేను నేను మాట్లాడింది అర్థం కాదు.
ఎందుకు ఆగురా చెప్తాను.
ఫోన్ ఫోన్లే సరే సరే ఇచ్చాడు.
ఎవరికైనా మాట్లాడతావు నేను ఒప్పుకోను.
ఓకే
చక్కగా మాట్లాడు.
అయితే విషయం ఏంటంటే లెట్రిన్లో వెళ్ళండి అని దయచేసి సమక్షంలో కోరుకుంటున్నాను. So thank you, thank you అందరికీ. పదండి, హ్యాపీ వచ్చి.